కూడదన్నా.
కూర్చో.
కూర్చున్నావా?
ప్రతి ఒక్కరు యూట్యూబ్‌లో వీడియోలు పెట్టి ఫేమస్ అయిపోతున్నారు రా మచ్చా.
అవును, నిజమేనా నువ్వు చెప్పేది?
మనం ఏదో ఒకటి చేసి దెబ్బకు లేచిపోవాలి.
ఏదో ఒకటేనా?
ఒకటి చాలు.
ఒకటి చాలా?
ఫేమస్ అయిపోతాం.
సరే కానీ అయితే.
ఇప్పుడు నాకు ఒక ఐడియా వచ్చిందిరా.
ఏందన్నా?
ఒక ఛానల్ పెట్టేద్దాం.
ఛానలా? ఈటీవీ ఛానలా, మా టీవీ ఛానలా?
అంతకు మించి.
అంతకు మించి.
యూట్యూబ్ ఛానల్ ఏం పేరు అంటే బానిస.
బానిస.
యూట్యూబ్‌కి బానిస అనమాట.
ఓకే.
ఓకే?
ఓకే.
మనం ఆడ పెట్టుకుందాము.
ఆడ దౌనా పెట్టి ఉన్నారు.
ఓకేనా? మన కాన్సెప్ట్ ఏంది? నువ్వు హీరో. ఆమ్దా?
తమిళ హీరో నేను.
నువ్వు తమిళ హీరో. నమిలేసా.
నమిలేసా.
ఆమె తమిళ డైరెక్టర్ ఊసేసా.
ఊసేసా.
నిర్మాత మింగేసా.
మింగేసా అన్నాడా?
సరేనా? ఆయన మింగేసి వద్దా? మనం పాన్ ఇండియా లెవెల్లో సినిమా చేద్దాము.
చేద్దామా?
ఫస్ట్ రికార్డ్ చేద్దాం. సరేనా?
నాది రంబ చేస్తదబ్బా.
నీది రంబ చేయాలి, నాది అంతకు మించిగా డైరెక్షన్ చేయాలి.
చేస్తది. నాను తెలుగు సినిమాలో చేసినాను, తమిళ్ చేసినాను, మలయాళం చేసినాను.
అవునా?
ఎవరైనా అడిగితే రంబ చేస్తానబ్బా నేను. ఎన్ని?
రంబన చేస్తావా, రంబగా యాక్టింగ్ చేస్తావా?
రంబ ఊర్వశి అన్ని చేస్తానబ్బా.
సరే, మాది కొత్తగా పెట్టినాము యూట్యూబ్ ఛానల్.
ఛానల్.
మాకి తెలుగు రాదు.
రాదు. నాకు కొంచెం కొంచెం వచ్చాది.
నల్లారికి వణకము, పొద్దున్న దాకా వణకాలి.
వణకాలి.
మాకు తెలుగు కొంచెం కొంచెం వచ్చు.
కొంచెం.
మీకు పూర్తిగా అర్థం చేసుకోవాలి.
చేసుకొని, నీదే చేసుకొని.
In the star.
నాదే తమిళ.
పాన్ ఇండియా పశువుల స్టార్.
పశువుల స్టారా? ఎన్న చెప్పినదప్ప నీదే?
మాది చెప్తే మాది లేచిపోవాలా.
స్టార్ అప్ప.
మా star, pan India star, KGF beat చేయాలా.
అప్ప, డైలాగ్ చెప్తున్నదా?
2 కూడా.
ఓకే.
ఇప్పుడు మాది డైలాగ్ చెప్తాది, అట్లా మీరు వదలాలి.
వదలాలా?
సరేనా?
ఏది వదలాలి?
డైలాగ్, డైలాగ్. ఏదంటే అది వదిలితే వాళ్ళు ఉండరు.
అవును.
సరేనా?
నాను చెప్తాను.
బాగా కాన్సన్ట్రేషన్ చేయండి, పశువుల స్టార్.
పశువుల స్టార్. ఎలా చెప్పినారా?
నమిలేసా.
నీది ఊసేసా.
నాది ఊసేసా. సరేనా? అమ్మాయిలకి ప్రేమించడానికి టైం ఉంటుంది కానీ పెళ్లి చేసుకోవడానికి ధైర్యం ఉండదు.
అమ్మాయిలకి అవును బా.
ప్రేమించినప్పుడు పెద్దోళ్ళు గుర్తుకు రారు, పెళ్లి చేసుకున్నప్పుడు ప్రేమించిన వాళ్ళు గుర్తుకు రారు. అబ్బాయిలకి ప్రేమించడానికి తక్కువ టైం పడుతుంది, కానీ మర్చిపోవాలంటే జీవితం పడుతుంది. అదే అమ్మాయిలకి ఎక్కువ టైం పట్టదు, కానీ మర్చిపోవాలంటే క్షణంలో మర్చిపోతారు. ఇది మా అమ్మ డైలాగా. எல்லாருக்கும் வணக்கம். నాకు తెలుగు తెలియదు, కొంచెం కొంచెం తెలుసు. మీరు చెప్పాలా?
అదే சொல்லுங்க.
ఓకే. యాక్షన్.
యాక్షనా? ఏది యాక్షన్ చేయనీకి చెప్తాను.
ఏది చిన్న చిన్న యాక్షన్ అబ్బా.
యాక్షన్. నాది చెప్తాదే, అందరూ వినండి. ఏదప్పా మర్చిపోయినా.
అమ్మాయిలకి.
అమ్మాయిలకే ప్రేమించడానికి టైం ఉంటుంది, పెళ్లి చేసుకోవడానికి.
అమ్మాయిలకి ప్రేమించడానికి టైం ఉంటుంది కానీ పెళ్లి చేసుకోవడానికి ధైర్యం ఉండదు. చెప్పా.
అమ్మాయిలకి ప్రేమించడానికి టైం ఉంటుందప్ప, పెళ్లి చేసుకోవడానికి ధైర్యం ఉండదు. అదే పెళ్లి చేసుకునేప్పుడు పెద్దలు గుర్తురారు. పెళ్లి చేసుకునేటప్పుడు మర్చిపోయినాలే నేను.
ప్రేమించినోడు గుర్తుకు రాడప్పా.
అబ్బా, నాది ఇప్పుడు కరెక్ట్గా సెల్లు అబ్బా.
చెప్పు.
ఎన్నా చెప్తాను అన్నది విను. అమ్మాయిలకి ప్రేమించడానికి టైం ఉంటుందప్ప, పెళ్లి చేసుకోవడానికి ధైర్యం ఉండదప్ప.
ధైర్యం ఉండదు. అబ్బా, పశువులు చాలా ఏమి స్వామి. బాగా చెప్పు.
అప్పా, బాగా చెప్తాను, ధైర్యంగా చెప్తా ఉండు.
చెప్పు, చెప్పు.
నువ్వు దూరం పో, నాకు రావాలి చేయలేకు. అమ్మాయిలకి ప్రేమించడానికి టైం ఉంటుంది, పెళ్లి చేసుకోవడానికి ధైర్యం ఉండదు. అదే అమ్మాయిలకి ప్రేమించినప్పుడు పెద్దలు గుర్తుకు రారు, పెళ్లి చేసుకున్నప్పుడు లవర్లు ఉండరు.
ఈ దెబ్బకు చాప్టర్ 3 వస్తుంది కేజీఎఫ్ నుంచి.
అందే రికార్డుల మీద రికార్డులు అప్పా.
మళ్ళీ.
మళ్ళీ.
ఇంకో రోజు ఉన్నది. మీ చెక్ ఎక్కేచ్చి నెక్స్ట్ ఇంకో సీన్కి పోదాం.
అబ్బాయిలకి ప్రేమించడానికి తక్కువ టైం పట్టొచ్చు, మర్చిపోవడానికి ఒక సంవత్సరం పడుతుంది.
సూపర్.
అంతే కదా?
ఇంకా ఉన్నది, కుర్ర ఉన్నది.
అమ్మాయిలకి ప్రేమించడానికి ఎక్కువ టైం పట్టొచ్చు, మర్చిపోవడానికి ఒక నిమిషం చాలు.
అబ్బబ్బబ్బబ్బబ్బ, పాన్ ఇండియా స్టార్ అయిపోయింది.
నాది ఎన్న సెట్ నాదే.
అబ్బా, మీది నమ్మాருக்கு நல்லா இருக்கு, వణకము.
వణకం.
పొద్దంతా వణుకుతా ఉండాలి.
వణకం.
ఓకే. ఇప్పుడు కొత్త కాన్సెప్ట్.
ఏనా బా, చెప్పు.
నీది తాగుడు పోతు.
నీది కూడా తాగుడు పోతే.
నాది తాగుడు పోతు.
తాగుడు పోతే.
దెబ్బకు తాగుడు బంద్ చేయాలి.
బంద్ చేద్దామా?
కూర్చుందాం.
బంద్ చేస్తే మనకు మందు ఎట్ట దొరుకుతుందప్పా?
మనం తయారు చేసుకుందాం. ఓకేనా?
కూకున్నామా?
కూకో.
ఓ.
ఇప్పుడు మీ అర్ధాంగికి ఫోన్ కొట్టు.
సరే. నా భార్యకా?
అర్ధాంగి అంటే అంతే కదా?
ఏదో అర్థంలే.
నా అర్ధాంగికి ఫోన్ కొడతా, ఫోన్ లేపాలా?
హలో. హలో. హలో, నేను ఏడుండా? ఏడ మామ? హలో. కాదు, నేను రాత్రి వచ్చి కూర పెట్టుకుని అన్నమే పెట్టినావు. నేను ఒట్టి అన్నం తిన్నా నేను. ఒట్టి అన్నం తిన్నా నేను. నీ పెళ్ళి.
మచ్చా, ఇదా గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ఉంటది. రావాలి, రావాలి, రావాలి రే, రావాలి, రావాలి అంటది.
ఎవరు?
ఈయన ముఖం నుంచి, నీ కాడికి వచ్చింది నేనా అని అంటారల్లా.
ఎవరు? ఎవరు?
వాళ్ళు ఎవరా? జామాటి పల్లెల్లా, మాయిల పల్లెల్లా. ఇదేంటి ఇంతున్నది, ఇంతున్నది నడుము, నేను రాజు కాడికి. అయ్యా, బొట్టేమో బాగా పెడుతుంది కానీ.
ఎవరు ఆయన దగ్గరికి వస్తాడు స్వామి?
ఎవరా?
నాకు భయంగా. ఇంకో ఫుల్ చేప, భయం అంతా పోతుంది. ఇంకో ఫుల్ చేప.
ఆయ్. మచ్చా?
దా, దా.
ఉండు.
మేకలు ఎటు పోయినాయ్యా?
మచ్చా, ఏం తాగుతావు మచ్చా నువ్వు? ఏయ్.
ఏయ్. భలే భలే చెప్తున్నాడు మామ.
నాకు మా భార్య ఫోన్ చేస్తాంది, ఇంటికి పోవాలి నేను.
పోతావా?
నేను పోతా.
ఇది దగ్గర పడింది, మనం ఏడ పోతామా?
నాకు తెలియదు స్వామి, నేను ఇంటికి పోతాను.
మళ్ళీ పోదామా? అబ్బా, ఇంకా మా ఛానల్ పేరు బానిస. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ కొట్టి లేచిపోయాడుగా చూడాలి అందరూ. అయ్యా, నిజం చెప్తున్నా, మా దగ్గర స్క్రిప్ట్ లేదు, ఒక కాన్సెప్ట్ అనుకున్నాము. నచ్చితే నవ్వుకోండి, ఇంకొకసారి ప్రయత్నం చేసుకుంటాం అంతే.